డిజిటల్ అరెస్ట్ పట్ల ప్రజలను జాగృతం చేసి అవగాహన కల్పించేందుకు కృత్రిమ మేధతో ప్రత్యేకంగా రూపొందించిన లఘు చిత్రాన్ని విజయనగరం జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఆవిష్కరించారు. డిజిటల్ అరెస్ట్ పట్ల అవగాహన కల్పించేందుకు రూపొందించిన లఘు చిత్రం అందరినీ ఆలోచింపచేస్తుంది.
కారాగార శిక్ష వేయమని అడుగుతాను. కన్న కూతురుతోనే బంధం తెంచుకునే ఈ మనిషికి నువ్వు నేను ఒక లెక్క. ఈ మనుషులు మారరు దీప. పద, మనం ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు.
హలో,
మధులత గారు మాట్లాడుతున్నారా?
అవును సార్, నేను మధులతన మాట్లాడుతాను. హేవర్డ్ సార్ మాట్లాడేది?
మేము ముంబై ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ నుంచి మాట్లాడుతున్నాం.
సార్ సార్ చెప్పండి సార్.
మీ పేరు మీద కొన్ని ఇల్లీగల్ వస్తువులు, కొంత డ్రగ్స్ ఇక్కడ పట్టుబడ్డాయి.
సార్ సార్ నా పేరు మీద నేను ఎప్పుడు ఏ డ్రగ్స్ ఏ పార్సల్స్ కూడా నేను కొరియర్ చేయలేదు సార్.
ఏదైనా చెప్పాలంటే మా సుపీరియర్ ఆఫీసర్ మల్హోత్రా గారు మాట్లాడతారు, అతనితో మాట్లాడండి మీరు.
Sir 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 అయ్యో భగవంతుడా.
ఈ రోజు నుంచి మీరు మా డిజిటల్ అరెస్ట్ లో ఉంటారు. మీ అకౌంట్లన్నీ మేము చెక్ చేసిన తర్వాత మీ అమౌంట్ ని ఆర్బీఐకి ట్రాన్స్ఫర్ చేస్తాం. ఆర్బీఐ క్లియరెన్స్ ఇచ్చిన తర్వాత మళ్ళీ మీకు అమౌంట్ మేము ట్రాన్స్ఫర్ చేస్తాం. ఈ విషయాన్ని మీరు ఎవరితో చెప్పకూడదు, హైలీ కాన్ఫిడెన్షియల్. మీ బ్యాంక్ డీటెయిల్స్ చెప్పండి, మేము వెరిఫై చేస్తాం.
ఓకే సార్ సార్ చెప్తాను. రాసుకోండి sir. User ID password
ఇప్పుడు ఒక ఓటీపీ వచ్చింది, అది ఒకసారి చెప్పండి.
6541 sir. Vizianagaram cyber పోలీసులా సార్?
మేడం చెప్పండి, Vizianagaram cyber police.
Sir digital arrest అని చెప్పి 5 లక్షలు నా అకౌంట్ నుంచి కాజేశారు సార్.
ప్రశాంతంగా ఉండండి, మీ అడ్రస్ చెప్పండి.
కనపోక రామమందిర్ వీధి, third line sir.
Okay madam. Madam మేడవద్దు, మీరు సరైన సమయానికి కంప్లైంట్ చేశారు. విజయనగరం పోలీస్ మీతో ఉన్నాం.
మీపై అరెస్ట్ వారెంట్ జారీ అయిందని ఎవరి నుంచి కాల్ వచ్చినా అప్రమత్తంగా ఉండండి. నిజమైన అధికారులు మీ వ్యక్తిగత వివరాలు కానీ డబ్బు చెల్లించాలని కానీ అడగరు. ఆన్లైన్ మోసానికి గురై డబ్బులు పోగొట్టుకుంటే వెంటనే 1930కి కాల్ చేయండి లేదా మీ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి తెలియజేయండి. మీ రక్షణ మా బాధ్యత.